ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మహాగణపతి అయినా సరే బాలాపూర్ గణపతి వైభవాన్ని కళ్ళారా చూడాల్సిందే. ఖైరతాబాద్ వినాయకుడి తర్వాత అంతటి ఖ్యాతిగాంచిన గణనాథుడు బాలాపూర్ గణేశుడు. ఇక్కడ లంబోదరుడు ఎంత ప్రసిద్ధో అంతకన్నా ఎక్కువ ఫేమస్ ఆయన చేతిలో ఉండే లడ్డు. ఏటా భక్తులు పోటాపోటీగా లక్షలు చెల్లించి బాలాపూర్ గణేష్ లడ్డూను దక్కించుకుంటారు. అయితే ఈసారి బాలాపూర్ గణేష్ లడ్డూ వేలంలో కొత్త రూల్ తీసుకొచ్చారు నిర్వాహకులు. దీంతో ఈసారి బాలాపూర్ లడ్డు ఎవరికి దక్కుతుందోనని సర్వత్రా ఆసక్తి నెలకొంది. హైదరాబాదులో మహాగణపతులలో నిమజ్జనానికి ముందుగా కదిలే వినాయకుడు బాలాపూర్ గణేశుడు. ఆ తర్వాతే ఖైరతాబాద్ వినాయకుడు బయలుదేరతాడు. ఈ క్రమంలో నలభై నాలుగు వసంతాల వార్షికోత్సవ వేడుకలు, నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుని నిమజ్జనానికి సిద్ధమయ్యాడు బాలాపూర్ గణేశుడు. ముప్పై ఒక్కేళ్లుగా ఇక్కడ లడ్డూ వేలంపాటను నిర్వహిస్తున్నారు. కాగా ఈ ఏడాది బాలాపూర్ గణేష్ లడ్డూ వేలంపాటలో కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. ప్రతి ఏటా గణేష్ లడ్డూ దక్కించుకోవటానికి భక్తులు ముందుగానే పేర్లు నమోదు చేసుకునేవారు. అయితే వేలంలో లడ్డూ దక్కించుకునేందుకు ఎప్పుడూ బయట వ్యక్తులు మాత్రమే డిపాజిట్ చేసుకునేవారు. కానీ ఈసారి రూల్ మారింది. రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు లక్షలకు దాసరి దయానంద్ రెడ్డి సొంతం చేసుకున్నారు. ఈ మొత్తం విషయంలోనే కొత్త రూల్ వచ్చింది. ఈసారి బాలాపూర్ గ్రామ ప్రజలతో పాటు అందరూ గత ఏడాది లడ్డూ వేలం విలువ ఇరవై ఏడు లక్షలను వేలానికి ఒకరోజు ముందు డిపాజిట్ చేయాల్సి ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. అలా డిపాజిట్ చేసి పేరు నమోదు చేసుకున్నాకే వేలంలో పాల్గొనే అవకాశం ఇస్తారు. ఈ లడ్డూను సొంతం చేసుకున్న వారు పొలాల్లో, బావుల్లో, ఇతర ప్రదేశాల్లో ఈ మహాప్రసాదాన్ని చల్లుకోవటం వల్ల వృద్ధి జరుగుతుందని భక్తుల నమ్మకం. అందుకే బాలాపూర్ లడ్డూను సొంతం చేసుకునేందుకు భక్తులు ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. మొదట్లో బాలాపూర్ వినాయకుడి లడ్డూను స్థానిక రైతులు ఎక్కువగా వేలం పాడేవారు. ఆ తర్వాత ఎక్కువగా వ్యాపారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు బాలాపూర్ లడ్డూ వేలంలో పాల్గొని ఎంత సొమ్మైనా సరే చెల్లించి లడ్డూని దక్కించుకుంటున్నారు. అంత ప్రాముఖ్యత ఉన్న బాలాపూర్ గణేశుని లడ్డూని ఈసారి ఇరవై ఏడు లక్షల రూపాయలు ముందుగానే డిపాజిట్ చేసి ఎవరు దక్కించుకుంటారో చూడాలి.